నమస్తే అండి, నేను rajak. మనందరికీ తెలిసిందే, కేంద్రం ప్రభుత్వం ప్రకటించినటువంటి బడ్జెట్తో ఆంధ్ర రాష్ట్రంలో మామూలు ఉత్సాహం ఊపైతే లేదు. అయితే ఈ బడ్జెట్కి సంబంధించి వైసీపీ పార్టీ అయితే ఒక రకమైన ఆ గోల చేస్తున్నప్పటికీ కూడా దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన పని అయితే లేదు. ఎందుకంటేనంటే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఉన్నటువంటి టర్ములో ఆంధ్ర రాష్ట్రానికి ఏది తీసుకొచ్చిన పాపనైతే పోలేదు. పోలవరంకి సంబంధించి కానివ్వండి, ప్రత్యేక హోదాకి సంబంధించి కానివ్వండి, లేదంటే అమరావతికి సంబంధించి కానివ్వండి, రైల్వే జోన్కి సంబంధించి కానివ్వండి, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానివ్వండి, వీళ్ళు కేంద్రం దగ్గర నుంచి ఏది తీసుకొచ్చి ఎక్కడ కూడా కనిపించలేదు. అదే ఇంకా వాటి వృద్ధి కూడా ఎక్కడ కనిపించలేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు నిర్మలా సీతారామన్ గారు తన నోట పదిహేను వేల కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పేసి, రుణాలు సమకూర్చుతామని చెప్పేసి మాట ఇవ్వడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి వెనకబడినటువంటి జిల్లాలన్నింటినీ ఆదుకుంటామని, పోలవరంని కంప్లీట్ చేస్తామని, కారిడార్స్ని, పారిశ్రామిక కారిడార్స్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆమె ప్రత్యక్షంగా చెప్పినప్పటికీ కూడా ఇతర రాష్ట్రాలకి మాకేమీ రాలేదు మహాప్రభు, మా రాష్ట్రం గురించి అసలు మాట్లాడలేదు ప్రభు, మా రాష్ట్రం పేరు కూడా పలకలేదు మహాప్రభు అని చెప్పేసి వాళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేస్తుంటే ఆంధ్ర రాష్ట్రానికి ఇంత పెద్ద ప్రిఫరెన్స్ ఇచ్చినప్పటికీ కూడా వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం ఒక పక్క మనమైతే చూస్తున్నాం అనమాట. అయితే ఇలాంటి టైంలోనే ఈ బడ్జెట్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు రెస్పాండ్ అయినారనమాట. సో వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అయినారు, వాళ్ళ కథ ఏంది ఏందనే దానికి సంబంధించి చూద్దాం. కేంద్ర బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి వరాల జల్లు ప్రకటించడంపై అసెంబ్లీ వేదికగా సీఎం చంద్రబాబు గారు స్పందించారు. అమరావతికి ప్రత్యేక నిధులు కేటాయించడం అభినందనీయమన్నారు. వెంటిలేటర్పై ఉన్నటువంటి ఏపీకి ఆక్సిజన్ అందించి కేంద్రం బ్రతికిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమేనని, కేంద్రం నుంచి మరిన్ని నిధులు వస్తాయని చంద్రబాబు నాయుడు చెప్పారు. బడ్జెట్లో అధిక కేటాయింపులపై A P deputy C M Pawan Kalyan గారు కూడా స్పందించారు. రాజధాని కోసం పదిహేను వేల కోట్ల కేటాయించినందుకు pawan kalyan గారు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసినారు. అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు కూడా స్పందించినారు. అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు కూడా స్పందించినారు. ముందుగా మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. సో ఏవియేషన్ మినిస్ట్రీ, సో ఆయన చూసుకున్నట్టయితే కనుక సామాన్యులకు, సామాన్య ప్రజలకు బలం చేకూర్చిందని చెప్పేసి ఈ బడ్జెట్ చెప్పడం జరిగింది. దేశంలోని సామాన్య ప్రజలకు బలం చేకూర్చే పని ప్రభుత్వం చేసిందన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు. ఏపీని ఆదుకుంటామని హామీ ఇచ్చినటువంటి ప్రధాని మోడీ గారు బడ్జెట్లో ఆ మాట నిలబెట్టుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. పదిహేను వేల కోట్ల ప్యాకేజీని అందించినందుకు రాష్ట్ర ప్రజలు, రైతులు ప్రధాని మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పాలని చెప్పేసి కేంద్ర మంత్రి గారు కోరడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు స్పందించినారు. కేంద్ర బడ్జెట్పై జనసేన నేత నా నాదెండ్ల మనోహర్ గారు ప్రశంసలు కురిపించినారు. బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేశారు. జనసేన తరపున కేంద్రానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఇది అమరావతికి కూటమి పూర్వవైభవం తెస్తుందన్నారు. పోలవరం నిర్మాణం పూర్తి చేస్తామని, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తామని, రాష్ట్ర అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తామని చెప్పేసి నాదెండ్ల మనోహర్ చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా పురంధేశ్వరి గారు పురంధరేశ్వరి గారు స్పందించినారు. బడ్జెట్లో ఏపీకి కేటాయింపులపై ఎంపీ పురంధేశ్వరి గారి కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతి పోలవరం నిర్మాణం కేంద్రం తీసుకున్నట్టేనని, దీనిలో భాగంగా అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. ఇతర సంస్థల నుంచి నిధులు తెచ్చుకోవడానికి మార్గం సుగమం చేశారని, పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్పారు. కేంద్రం నుంచి ఏపీకి అన్ని రకాలుగా సహకారం లభించిందని పురంధేశ్వరి గారు చెప్పడం జరిగింది. ఇక సీఎం రమేష్ గారు, సీఎం రమేష్ గారు అంటే సీఎం కంటే ఎక్కువని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. బడ్జెట్లో ఏపీకి పోలవరం, రాజధాని, ఇండస్ట్రియల్ కారిడార్ సహా చాలా ప్రయోజనాలు చేకూరాయన్నారు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ గారిని, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఏపీకి బడ్జెట్ కేటాయించినందుకు ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా షర్మిల గారి విషయానికి వస్తే కనుక బడ్జెట్లో ప్రత్యేక హోదా సహా ఏపీ ప్రయోజనాలను బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదని షర్మిల చెప్పుకొచ్చారు. కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు చేయకుండా ఏపీ అభివృద్ధికి కృషి చేస్తామని మాటలకు పరిమితమయ్యారని చెప్పేసి షర్మిల అన్నారు. అమరావతికి పదిహేను వేల కోట్లు విధిల్చిందని, దీనికి పండగ చేసుకోవాలా అని చెప్పేసి ప్రశ్నించారు. బడ్జెట్లో ఏపీకి జరిగిన అన్యాయంపై సీఎం చంద్రబాబు సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. ఏం సమాధానం చెప్పాలా? ఏం సమాధానం చెప్పాలా? కాంగ్రెస్ కదా ఆంధ్ర రాష్ట్రం రెండు ముక్కలుగా విడగొట్టింది. అలాంటి పార్టీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున అసలు మాట్లాడుతుంటేనే అసహ్యంగా ఉన్నటువంటి పరిస్థితి. సో అలాంటి మాటలు మాట్లాడకూడదు. కానీ గత ఐదు సంవత్సరాల్లో తన అన్న ఏమాత్రం తీసుకొచ్చిన ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఎంత జరిగిందని చెప్పేసి ఒకసారి ప్రశ్నిస్తే బాగుంటుందని టీడీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఎంతైన విషయం ఏంటంటే పదిహేను వేల కోట్లు కేవలం ఒక్క సంవత్సరానికే, కేవలం ఒక్క సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్ కోసం మాత్రమే. అర్థమవుతుందా? సో రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఐదేళ్లకు ఉంది ఇంకా, నాలుగేళ్లకు ఉంది ఇంకా, ఈ ఒక్క సంవత్సరం తప్పిస్తే నాలుగేళ్లకు ఉంది ఇంకా. సో ఇంచుమించు మన అమరావతికి లక్ష కోట్లు పక్కాగా ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉందన్నట్లు కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. అది సంగతి. పక్క రాష్ట్రాలకు సంబంధించి మా పేరు పలకలేదు, ఆంధ్ర రాష్ట్రానికి అన్ని దోచిపెట్టేశారు అన్నట్టుగా కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే ఈమె వచ్చి ఎవరో షర్మిల గారు వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి ఏమి ఇచ్చారని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇది పరిస్థితి.